రాత్రా వండరు. ఇక లేచి గుయ్యాం గుయ్యాం ఒరుకుంటూనే ఉంటారు, నిద్ర పట్టి పాడు కాదు. అయ్యో, నాకు నిన్నట్టుండే షురువైందిరా, మా బావ నిన్ననే వచ్చి వడగొట్టిపోయిండు. అవునారా నీ అవ్వ, మనప్పుడు మంచిగా పోయి ఉన్నాం సప్పుడు చేయకుండా. ఇప్పటోళ్ళు అయితే మొత్తం డొడ్డొంకు డొడ్డొంకు డొడ్డొం అంటే డప్పులు కొట్టుడు, ఒర్రుడు, కీకలు పెట్టుడు, ఉన్న కాడుండరు. ఇక గంతేరా పిల్లలన్నాక. పొద్దున పోవాలే బండేసుకొని. పోరా పో, పాపం ఎదురు చూస్తా అంటారు, తోలుకరా పొయ్యి. ఆ పోతరా.
మా మామ ఇంకా అత్తలేడు. నేను ఎప్పుడో పొద్దుగాల లేచి తానం చేసి రెడీగా ఉన్నా, ఇంకా అత్తలేడు కదా. ఇటు అత్తలేడు, ఇటు అత్తలేడు. పిచ్చోడు ఏం చేస్తాడు, ఇంకా అత్తలేడు? ఏంది చింటూ, గక్కడేం చేస్తాను? ఓ అమ్మా, మామగానికి ఫోన్ చెయ్యే, ఇంకా అత్తలేడు. నిన్న అమ్మమ్మ పొద్దుగాలనే పంపిస్తా అన్నది, ఇంకా అత్తలేడు. అత్తడు అత్తడు తీ నాని, వానికేం పనున్నదో? ఏం పని? ఊకే తినుకుంటా తిరుగుతాడని మీరు తిడతారు కదా, ఇంకేం పని ఉన్నది? అబ్బా, ఇంకా అత్తలేడే, నేను పోదామంటే. అయ్యో, పోయేది అమ్మమ్మల ఇంటికే కదా బిడ్డ, ఎందుకంత తొందర పడతాన్నావు? ఓ జల్ది పోవాలే అమ్మమ్మ దగ్గరికి నేను. ఈ వేస్ట్ ఫెల్లో గానికైతే పానమే ఆగుతలేదు. నా పానం ఆగకపోతే ఎటు పోతాందే పిచ్చిదానా, ఇక్కడనే ఉన్నది నా పానం. ఏ నాని, చింటూ, మీరు పిచ్చి పిచ్చి ఇక్కడ లొల్లి పెట్టుకున్నట్టు అక్కడ లొల్లి పెట్టుకోవద్దు. ఈడ లొల్లి పెడతడే అమ్మ, నేను ఊకే లొల్లి పెట్టా. అమ్మమ్మను గోస పుచ్చుకోవద్దు బిడ్డ, సరేనా? ఊకే పైసలు అడగద్దు. ఈడైతే ఊకే అమ్మమ్మని అడుగుతాడు, తాతని అడుగుతాడు, మామని అడుగుతాడు, దుకాణంలో పోయి కొనుకొచ్చుకొని తింటాడే. అబ్బో, నువ్వు భలే చెప్తానవే నా మీద. ఇక నేను అడిగితే నీకు ఇయ్యరు కావచ్చు, నువ్వు తినవు కావచ్చు. చింటయ్య, అట్లా అడగద్దు పైసలు అమ్మమ్మను, సరేనా? రోజు మీకు బిస్కెట్లు పూడలు కొనిత్తది, చాయ్లు అద్దుకొని తినుర్రి. ఇంకా రొట్టెలు అవోటి ఇవోటి చేసి పెడుతుంది, అవి తినుర్రి. గాని బయట ఊకే కొనుక్క తినకుర్రి, అమ్మమ్మను గోస పుచ్చుకోకుర్రి బిడ్డ, అమ్మమ్మకు బొచ్చడు పని ఉంటది, సరేనా? సరే సరే, నేను తాతతోటి పొలం కాడికి పోతనే. అద్దు బిడ్డ, ఎండల పోకు, తాత నిన్ను తీసుకపోడు. తాత నీకు పొలం కాడ నుండి జాంకాయలు అవోటి ఇవోటి తీసుకొస్తాడు. నేనైతే నీ అవ్వ ఈత పండ్ల కురుకుతా, ముంజకాయల కురుకుతా మా దోస్తుగాళ్ళతోటి. అటు ఇటు ఉరికి దెబ్బలు తాకించుకోకుర్రి, సరేనా? నేనైతే ఎటు పోనే అమ్మా, మా దోస్తుతోటి ఆన్నే ఆడుకుంటా గాని వీడే ఊరంతా తిరిగత్తాడు. తిరగద్దు చింటయ్య, పిచ్చి పిచ్చి చేసినామనుకో తోలుకత్త, నిన్ను ఇక్కడనే ఉంచుతా మరి. ఆ సరేనే. అగో మామొచ్చిండు. ఆగు నానా, మామ ఇంట్లోకి రాని. మామ, పోదాం పా ఇగ. అయ్యో, ఇంట్లోకన్నా రానిత్తరా రానియరా మామను?
ఏ ఇక ఏమత్త తీయే అక్క, మళ్ళీ ఎండ అవుతుంది పోతా.
నేను ముంగటెక్కుతా, అక్క వెనక కూర్చోబెట్టుకో.
అక్క ఇళ్ళతోటి కట్టమేనే ఇక నాకు.
అయ్యో, నీకు బాగానే కట్టమైతుందారా? ఊరి మీద పడి తిరగకు, జరా వీళ్ళని చూసుకో.
అరే చూసుకుంటా తీయే, నేనెటు పోతా?
అదే మరి, అమ్మకు గోసైతది వీళ్ళతోటి ఒర్రనీకి, జరా చూసుకో సరేనా? అమ్మ బ్యాగు తేపోయే నువ్వు.
ఈ అవ్వ నన్ను ఇంట్లోకి కూడా రానిచ్చేటట్లేరు కదా చింటూ.
నువ్వు వచ్చాడు సార్లు వచ్చినావు మా ఇంటికి. ఇప్పుడు ఎందుకు రానియం? ఇప్పుడు ఏమైనా కొత్తగా చూసేది ఉందా మా ఇంట్లో? పోదాం పా జల్దీ అమ్మమ్మ దగ్గరికి.
ఆ, పోదాం పోదాం, ఇద్దరు వెనకనే కూసోర్రి చింటూ.
ఏమద్దు మామ, నేను ముంగట్నే కూర్చుంటా, అన్ని చూడొచ్చు మంచిగా పోంగా. ఈ వేస్ట్ ఫెల్లగాడు అస్సలు వినడు మామయ్య చెప్తే. పోరా నాని, ఎక్కుపో, బ్యాగ్ ఇత్తగని.
ఈ అవ్వ ఇంట్లోకి కూడా రానిత్తలేరు కదనే.
వాళ్ళు ఆగుతున్నారా? ఓ పిచ్చి పోరి, దాయే ఎక్కు, ఇంకెంతసేపు? అరే బంటిగా మెల్లవో మరి, పిల్లలున్నారు.
ఇక నాకు తెలియదానే. సరే మరి పోయేత్తాం.
Bye mummy. Bye Nani, అమ్మమ్మ చెప్పినట్టు ఇనుర్రి, అంగడంగడి ఏకుర్రి. సరేనే.
సరే పోతానమే అక్క.
పోయినాక ఫోన్ చేయుర్రి. చేస్తాం మమ్మీ, బాయ్.